జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధాకుండ గిరి గోవర్ధన యమునా జయ జయ మహావాన కేశీఘాట వంశీవాట ద్వాదశ కవాన జహా సహ లీలా కుంద శ్రీనందనందన శ్రీనంద యశోదా జయ జయ గోవర్ధన సీతామా జయ జయ రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hari బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
Hari బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
నితాయి గౌర్ ప్రేమానందే.
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ హరి బోల్.
జై శ్రీ రాధే.
రాధా గోవింద భగవానికి రాధా గోవింద భగవానికి రాధా గోవింద భగవానికి
జై. జై. జై.
కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త బృంద.
బాలే గోర గదాధరేణ హారతినే హారి నదియా పురవే భవ జావో బలిహారి.
బాలే గోరే గదాధరేణ హారతి నిహారి నదియా పురవే భవే జవో బలిహారి.
బాలే గోర గదాధరేణ హారతినే హారి నదియా పురవే భవ జావో బలిహారి.
నీల నీరద లాగే విద్యుత్తు మాల దుహువంగ శోభ భువన ఉజాల దుహుగుణ జవోయే ప్రియవర్మ శశికర్ణ చామర దులవోయే అనంగ మంజరి पूजा चंदन के होए, माला तीर माला रूपा मंदिर लगवोए, देवी लक्ष्मी तुलसी गण धरणी बसवोए, गोपी जन अधिकार रोयत गवोए, गदाधरेण आरती हारी, नदिया पूरावे गावे जाओ बलिहारी।
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
హరే కృష్ణ. భాగవతోత్తములారా, ఈరోజు తేదీ ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో శ్రీ రాధా గోవింద భగవానుని మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకువజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలను నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. కాబట్టి భగవంతుడితో సహజీవితమే ఆనందం, శాంతి, సుఖము. భౌతిక ప్రపంచంలో అంతా కూడా అసురీ గుణ సంపత్తుతో కూడి ఉంటుంది. అందువల్ల ప్రతినిత్యం కూడా మానవులు శ్రీమద్ భాగవత శ్రవణము అంటే శ్రీకృష్ణ లీలామృతమైన భాగవత కథాశ్రవణము, భగవంతుని యొక్క ముఖతః వెలువడినటువంటి శ్రీమద్ భగవద్గీత, ఈ రెండు గ్రంథాలని కనీసం ఎవరికి అవకాశం ఉన్నప్పుడు వారు శ్రవణం చేయగలిగితే మానవుని యొక్క అజ్ఞానాంధకారం అంతా నశించి భగవంతుని ఎడల శ్రద్ధ, భక్తి, ప్రేమ కలుగుతాయి. శాశ్వతమైనటువంటి శాంతి, సౌఖ్యము కలుగుతుంది. భౌతికమైన మమకారాలు, అనురాగాలు అవన్నీ నశించి భగవంతుడితో సహజీవనమే శాశ్వతమని తెలుసుకొని ఆ మార్గంలో ప్రయాణం జరుగుతుంది. కాబట్టి భగవద్గీతని ప్రతిరోజు కనీసం ఒక అధ్యాయమైన, శ్రీమద్ భాగవతాన్ని అలాగే ఒక అధ్యాయమైన శ్రవణం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ భగవంతుని కృపని పొందగలుగుతారని ప్రార్థిస్తున్నాం. జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.